హాయ్ అండి, good evening. Welcome to Siri Bommarillu. ఇక్కడ చూస్తున్నారు కదా, మా white creeperroseplant అయితే చెట్టు నిండా పూలతో ఎంత అందంగా ఉందో. గుత్తులు గుత్తులుగా ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఈ బంచెస్లో మొగ్గలు ఇవన్నీ పూస్తే మాత్రం ఇంకా చెట్టు నిండా ఆకులు కనబడకుండా పువ్వులే ఉంటాయి. కింది వరకు చూడండి గుత్తులైతే. కానీ నేను చెట్టు మీద నుండి అయితే పువ్వులు ఎక్కువ కోయనండి. నాకు అసలు కోయడం ఎక్కువ ఇష్టం ఉండదు. ఒక దేవుడి పూజకు మాత్రం కొన్ని తీసుకుంటాను. అవి కూడా ఎలా అంటే ఇలా చెట్టు కింద వరకు కిందికున్న పువ్వులు, కనిపించని పువ్వులు, చెట్టు పైన పువ్వులు ఉంటేనే అందంగా ఉంటుందని నా ఫీలింగ్. ఇంకా చాటుగా ఉన్న పువ్వులు, కొంచెం కిందికని ఉన్న పువ్వులు అలాంటివన్నీ కోస్తాను. ఇలా చెట్టు మీద గుత్తులు గుత్తులుగా ఉంటే ఎంత అందంగా ఉంటుందో. అందులో ఈ రోజెస్ కానీ చామంతులు కానీ, మనకి రోజెస్ అయితే ఒక 4-5 డేస్ ఉంటాయి, చామంతులు అయితే ఆల్మోస్ట్ 15 డేస్ వరకు ఉంటాయి కదా మొక్క పైన. ఇంకా నార్మల్ మల్లెపూలు కానీ అవన్నీ అయితే ఏ రోజు ఆ రోజే పూస్తాయి కాబట్టి అవి కోసినా ఏమనిపించదు. కానీ ఈ రోజెస్ తర్వాత చామంతులు ఇవి అస్సలు కొయ్యాలనిపించదు. చెట్టు మీద ఉంటేనే బాగుంటుంది చూడ్డానికి, అందంగా ఉంటుంది మొక్క అని చెప్పేసి అసలు కొయ్యను నేను. ఇంకా మీకు ఒకసారి చూపెడదామని చిన్న వీడియో. ఇంకా నేను ఇంత బాగా పూయడానికి కారణమైతే కౌ మెన్యూరే అండి, సాలిడ్ ఫెర్టిలైజర్. ఇంకా లిక్విడ్ అయితే దాదాపుగా ఈ నేలలో ఉన్న మొక్కలకైతే ఇవ్వను. ఎప్పుడో ఒకసారి బనానా పీల్ కానీ అలా వీలైనప్పుడు ఏదైనా కుండీలలో వాటికి ఇచ్చినప్పుడు మిగిలితే మాత్రం ఇలా నేలలో ఉన్న మొక్కలకైతే ఇస్తాను. సో ఈ లాస్ట్ 2 మంత్స్ అయితే నేను కౌ మెన్యూరే ఇచ్చాను. ఒకసారి ప్రూన్ చేశాను. ప్రూన్ చేసిన తర్వాత ఇంత బాగా పువ్వులు అయితే వచ్చాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఈ మొగ్గ అయితే ఎంత బాగుందో. ఓకే అండి, మా మొక్క మీకు ఒకసారి చూపెడదామని చిన్న వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.